Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి కాలేజ్కి రీచ్ అవ్వగానే వాచ్మెన్ కొడుకు భరత్ చామంతి కోసం నామినేషన్ ఫామ్ని తీసుకువస్తారు. ఎలక్షన్స్లో ప్రెసిడెంట్గా నువ్వే నిలబడాలి చామంతి అని అందరూ ఫోర్స్ చేసేసరికి చామంతి మాత్రం నో అనే చెప్తుంది. నేను ఒక యజ్ఞం కోసం ఇక్కడికి వచ్చాను భరత్, కాబట్టి ఆశయం ఉన్న నువ్వు నిలబడితేనే కరెక్ట్గా ఉంటుంది. నా తరపున ఎలక్షన్స్లో ప్రెసిడెంట్గా నువ్వు నిలబడు భరత్ అని వాచ్మెన్ కొడుకు భరత్ని ఎలక్షన్స్లో ప్రెసిడెంట్గా నామినేషన్ వేయమని చెప్తుంది చామంతి. ఇంకలా భరత్ నామినేషన్ ఫామ్ ఫిల్ చేస్తుంటే గుణ అక్కడికి వచ్చి భరత్ని ఘోరంగా అవమానించి తన షర్ట్ మొత్తం చించేస్తాడు. ఎదిరించిన వాళ్ళకి గన్ చూపిస్తాడు. నిషా క్రూరంగా నవ్వుకుంటూ ఉంటుంది. రేయ్, నువ్వే కాదు, నీలా ఎవడైనా నిషాకి ఎదురుగా నిలబడాలి అంటే వాడికి ఏం జరుగుతుందో తెలియాలి. బోర్డు రాయండ్రా అని ఒక బోర్డుపై నిషాకి ఎదురుగా నిలబడిన వాళ్ళ స్థాయి ఇది అని ఒక బోర్డు తయారు చేయించి ఆ బోర్డుని వాచ్మెన్ కొడుకు భరత్ మెడలో వేసి షర్ట్ లేకుండా కాలేజ్ అంతా తిప్పిస్తాడు అతి క్రూరంగా ఇన్ఈక్వాలిటీ డిస్టెన్స్తో గుణ. నిషాదంతా చూసి రాక్షసిలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకప్పుడే పాపం చామంతి కొన్ని సర్టిఫికెట్స్ కోసం ఆఫీస్ రూమ్లో ఉండడంతో చామంతికి ఇదేమీ తెలియదన్నమాట. అలా ఇంకా పాపం కాలేజ్ మొత్తం అతన్ని తిప్పించి వాళ్ళ కాంపౌండ్ వాల్పై నడిపిస్తూ ఉంటారు. ఒక స్టిక్ పట్టుకుంటే ఏయ్ చేతులు వదిలేసి నడవరా అని అంటాడు గుణ. ఇంకా చేతుల్ని గాల్లో పెట్టి నడుస్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే ప్రేమ్ కాలేజ్కి రీచ్ అవుతాడు. ఇటువైపు చామంతి కూడా సర్టిఫికేట్స్ని తీసుకొని ఆఫీస్ రూమ్ నుండి బయటికి వస్తుంది. వచ్చి చూసేసరికి ఎలాంటి సపోర్ట్ లేకుండా కాంపౌండ్ వాల్పై నడుస్తున్న భరత్ కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. అయ్యో భరత్ అని చెప్పి ఇంకలా నడుచుకుంటూ వెళ్ళేలోపు బ్యాలెన్స్ తప్పి అంత ఎత్తుగా హైట్లో ఉన్న కాంపౌండ్ వాల్ పై నుండి కింద పడిపోతాడు పాపం భరత్. కరెక్ట్గా అప్పుడే ప్రేమ్ కూడా చామంతి కూడా భరత్ దగ్గరికి వెళ్తారు. ఇంకా అతనికి తలకి కాళ్ళకి బాగా గాయాలవుతాయి. ఇది ఇలా ఉంటుంది అని అందరు గుర్తుపెట్టుకోండిరా, ఇంకొకసారి నిషాకి ఎవరైనా ఎదురెళ్తే అర్థమైందిగా అని అలా ఇంకా ఎవరి క్లాస్లోకి వాళ్ళు వెళ్ళిపోమంటారు. భరత్ భరత్ అని చెప్పి పాపం చామంతి ప్రేమ్ ఇద్దరు ఇంకా అలా హాస్పిటల్కి తీసుకువెళ్తారు భరత్ని. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. డాక్టర్ తనకి అని అంటారు. ట్రీట్మెంట్ జరుగుతుంది.
తన కాళ్ళు ఫ్రాక్చర్ అయింది, అతని బోన్ అనేది బ్రేక్ అయింది. కాబట్టి అతను కోలుకోవడానికి minimum two to three years పడుతుంది. అప్పటి వరకు అతను స్టిక్ సహాయంతోనో లేకపోతే వీల్ చైర్ పైన నడవాలి అని చెప్తారు. పాపం ప్రేమ్ చామంతి ఇద్దరు ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు. ఎవరు చామ్, ఎవరి దుస్థితిని వాళ్ళకి తీసుకొచ్చింది అని అడుగుతాడు ప్రేమ్. నాకు అర్థమైంది బాబు అని వెంటనే చామంతి కోపంగా పౌరుషంగా ఆ గుణ దగ్గరికి వెళ్తుంది. గుణ అని చెప్పి గట్టిగా అరిచి క్లాస్ రూమ్లో లాస్ట్ బెంచ్లో ఇంకా అలా చూస్తున్న ఫోన్ స్క్రోల్ చేసుకుంటున్న వాడి దగ్గరికి, గుణ దగ్గరికి వెళ్ళి గుణ కాలర్ పట్టుకొని చెంపపై కొడుతుంది చామంతి. ఏయ్ చామంతి, ఎంత ధైర్యం నీకు, నాపై చేయి చేసుకుంటావా నిన్ను అని గంతిస్తాడు. ఏంట్రా నీకు మర్యాద ఇచ్చేదని చెప్పి ఇంకా చామంతి ఆ గుణ చేతిలో ఉన్న గన్ని లాక్కొని గుణాకే గురి పెడుతుంది. ఒక్కసారిగా క్లాస్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇంకా అలా మొత్తం అందరూ చూస్తూ ఉంటారనమాట. అప్పుడే ప్రేమ్ కూడా చూస్తూ ఉంటాడు. ఏంటి చూస్తున్నావు? గన్ వాడ్డం నీకు మాత్రమే కాదు నాకు కూడా తెలుసురా. పల్లెటూరులో నాటు తుపాకీలని చాలాసార్లు వాడాను, ఇప్పుడు నీ విషయంలో అని ఇంకలా చామంతి బయటికి రా రా బయటికి అని చెప్పి కాలర్ పట్టుకొని వాడిని అందరి ముందు తీసుకువెళ్ళి నిలబెడుతుందనమాట. అలా ఇంకా చామంతి కాలేజ్లో అందరూ గుణ వైపు చూస్తూ ఉంటారు. ఇంకా గుణ పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి, నీ వల్ల అక్కడ భరత్ చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు, అతని కాళ్ళు విరిగిపోయింది, రెండు మూడేళ్ల వరకు అతను నడవలేడు. ఎవరు చెప్తారా ఈయనకు సమాధానం? ఎవరు చెప్తారు? ఎన్నో ఆశలతో ఎన్నో ఆశయాలతో కాలేజ్కి వచ్చి చదువుకోవాలి అనే ధ్యాసతోనే ఒక వాచ్మెన్ కొడుకైనా సరే తను లాయర్ అవ్వాలనే పట్టుదలతో బాగా చదువుకొని మెరిట్ తెచ్చుకొని రై కాలేజ్కి వచ్చాడు. నీలా డొనేషన్లు కట్టో బాగా డబ్బుందనో ఫీజులు వేలకు వేలు లక్షలకి లక్షలు కట్టి రాలేదు. అలాంటి అలాంటి ఒక అబ్బాయి జీవితాన్ని నాశనం చేయడానికి నీకు మనసెలా వచ్చింది అని అడుగుతుంది చామంతి. ఏయ్ చామంతి అని అంటుంది నిషా. నువ్వు మాట్లాడొద్దమ్మా, ఇక్కడ ఎవ్వరికీ మాట్లాడే హక్కు లేదు. చూడు, ఇప్పుడు చెప్తున్నాను, భరత్కి సంబంధించిన అన్ని మెడికల్ బిల్స్ నువ్వే పే చేయాలి. ఎందుకంటే you are the responsible person for him. నువ్వు ఖచ్చితంగా బాధ్యత తీసుకొని పే చేయాలి. లేకపోతే ఈ చామంతిలో చాముండేశ్వరిని చూస్తావు, అమ్మవారిని చూస్తావు. ఇప్పుడు చెప్తున్నాను, నీ పొగరు నీ ధైర్యం నీ డబ్బే కదా. డబ్బు పవర్ గన్ను ఉందనే కదా నీ పొగరు. ఇప్పుడు చెప్తున్నాను, ఎలక్షన్స్లో ప్రెసిడెంట్గా ఈ చామంతి నించుంటుంది.
చామంతి పోటీ చేసి ఈ నిషాపై గెలుస్తుంది అని గట్టిగా చెప్తుంది చామంతి. ఇంకా చామంతిని సపోర్ట్ చేసే వాళ్ళందరూ ఫుల్గా క్లాప్స్ కొడుతూ ఉంటే ప్రేమ్ చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు చామంతి వైపు. ఇంకా అలా చామంతి ఆ గన్లో ఉన్న బుల్లెట్స్ని తీసి వాడి మొహం మీద కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అందరూ గుణ వైపు చాలా చీప్గా చూస్తూ ఉంటే చాలా అవమానపడతాడనమాట గుణ. నిషా గుణ అని అంటుంది. నో, నాతో ఏం మాట్లాడద్దు అని స్పీడ్గా కారులో ఇంకా వెళ్ళిపోతాడనమాట గుణ అవమానం తట్టుకోలేక. ఇంకా అలా స్టూడెంట్స్ అందరూ కూడా వెళ్ళి భరత్ని కలిసి అతను స్పృహలోకి వచ్చేసరికి ఏమైంది రే, చామంతి ఇప్పుడు ఎలక్షన్స్లో ప్రెసిడెంట్గా నించుందిరా అని చెప్పి ఇంకా చెప్తారు. వెంటనే చామంతి కూడా అక్కడికి వస్తుంది. చూడు భరత్, నేను నీ బాధ్యత తీసుకున్నాను, గెలుస్తాను, ఖచ్చితంగా గెలిచి నిన్ను నిన్ను ప్రెసిడెంట్ని చేస్తాను, సరేనా, నామినేషన్ నీ పేరు మీదే ఉంటుందని చెప్పి ఇంకా చామంతి చెప్పడంతో పాపం భరత్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా చామంతి కాలేజ్కి వెళ్ళి నామినేషన్ ఫామ్ ఫిల్ చేసి నామినేషన్ని ప్రిన్సిపల్కి ఇస్తుంది. ఇంకా అలా ఎలక్షన్స్ హడావిడైతే మొదలైపోతుంది ధర్మ కాలేజ్లో. ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి, చామ్ ఇప్పుడు నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నావు, ఎలా అయినా మనం భరత్ని గెలిపించాలి అని అంటాడు ప్రేమ్. తప్పకుండా బాబు, వీళ్ళు చేసే అకృత్యాలు అన్నీ అన్ని ప్రిన్సిపల్ సార్కి కంప్లైంట్ ఇవ్వాలి. కానీ ఇప్పుడు రూల్స్ ప్రకారం అలా ఒక అపోనెంట్ పార్టీపై కంప్లైంట్ ఇస్తే అది కావాలని ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టే వీళ్ళ అకృత్యాల్ని కళ్ళకు కట్టినట్టు చూపించాలి బాబు, అలా జరగాలంటే ఒక స్కిట్ని వేయాలి అని అంటుంది చామంతి. అవును చామ్, ఎప్పుడైనా కోల్కతా, బంగ్లా అక్కడ కూడా ఇలాగే స్కిట్స్ వేస్తూ ఉంటారు, వాళ్ళకి అన్ని కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటారు, నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను చామ్ అని ఇంకలా క్లాస్ క్లాస్కి వెళ్తారనమాట చామన్ ప్రేమంతి ప్రేమ్. ఇంకలా వెళ్ళి వెంటనే మొత్తం అన్నీ అసలు ఏంటి, మేము ఒకవేళ గెలిస్తే ఏం చేస్తాం, మా తరపున మేము ఏం చేస్తాం, ఒకవేళ నేను ఎలక్షన్స్లో ప్రెసిడెంట్గా మీరు భరత్ని గెలిపిస్తే తను మనలో ఒకడు కాబట్టి అందరినీ సమానంగా చూస్తాడు, Inequality will be discriminated erected, ఇన్ఈక్వాలిటీని తీసేస్తాడు, డిస్క్రిమినేషన్ని అవాయిడ్ చేస్తాడు, ప్రివెంట్ చేస్తాడు. ఒకవేళ వాళ్ళు గెలిస్తే ఏమవుతుందో తెలుసు కదా అని ఇంకా అలా మొత్తం అన్ని క్లాస్ క్లాస్కి తిరిగి what are the benefits, ఎందుకు మాకు మీరు ఓట్ వెయ్యాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా రమాదేవి, రోజా, నిషా మాట్లాడుకుంటూ ఉంటారు. నిషా జరిగిందంతా చెప్పేసరికి రమాదేవి, ఓహో ఇప్పుడు వాడి తరపు ఇది వకాతా పుచ్చుకొని ప్రచారం చేస్తుందనమాట, వాడు పోతే ఎవరేం చేయగలరు అని అడుగుతుంది రమాదేవి. ఆంటీ అని అంటుంది. అవును అవును నిషా, కొంతమంది గెలవాలంటే కొన్ని ప్రాణాలు పోక తప్పదు. కాబట్టి వాణ్ణో ఎవరినైనా చంపేస్తే కదా అప్పుడు అంత సెట్ అయ్యేది అని అనేసరికి ఒక్కసారిగా ఇంకా నిషాకి షాక్ అయిపోతుంది. అర్థమైంది ఆంటీ, ఇప్పుడే గుణకి ఆ విషయం చెప్తాను అని చెప్పి ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇదంతా వింటుంది చంద్రిక. ఇదేంటి, ఎవరో బాబుని చంపాలనుకుంటున్నారు, ఈ విషయాన్ని వెంటనే నేను ప్రేమ్ బాబుకి చెప్పాలి అని చంద్రిక దొంగతనంగా వచ్చి ప్రేమ్కి కాల్ చేస్తుంది. ఇంకప్పుడే ప్రేమ్ కాలేజ్లోకి వస్తే లేట్ అయ్యేసరికి, హలో చందు, ఏంటి కాల్ చేశావు అని అడుగుతారు. బాబు, ఇక్కడ అమ్మగారు వాళ్ళు పెద్ద కుట్ర చేస్తున్నారు బాబు, ఎవరో అబ్బాయి హాస్పిటల్లో ఉన్నారంట కదా, ఆ అబ్బాయిని చంపేయడానికి ప్రయత్నిస్తున్నారు బాబు అని చెప్పేసరికి ఒక్కసారిగా ప్రేమ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి, అవునా, ఇప్పుడే ఇప్పుడే నేను వెళ్తున్నాను చందు, నువ్వేం కంగారు పడద్దని చెప్పి ఇంకలా పరుగు పరుగున హాస్పిటల్కి బయలుదేరుతారు ప్రేమ్ అండ్ చామంతి. ఇది ఇలా ఉండగా ఇంకా అలా రామచంద్రయ్య జైల్లో వర్క్ చేసుకుంటూ ఉంటే రామచంద్రయ్య దగ్గరికి ఒక వ్యక్తి వస్తారు. ఎవరు మీరు అని అడిగేసరికి మీకు ఈ లెటర్ వచ్చింది అని లెటర్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇంకా లెటర్ ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేస్తారు రామచంద్రయ్య. ఆ లెటర్లో రాజ సంస్థానం నుండి రామచంద్రయ్య, నువ్వు జైల్లో ఉన్నావని బాధపడద్దు, బయటికి వచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది రామచంద్రయ్య. కానీ నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలనే ఈ సమాచారాన్ని ఈ లెటర్లో పంపిస్తున్నాను. నీ దగ్గర ఉన్న చామంతికి మొన్న పుట్టినరోజుకి ఇరవై ఒక్క ఏళ్ళు నిండాయి. చట్ట ప్రకారం ఏ అమ్మాయికైనా లైక్ ఎవరికైనా ఏ పర్సన్కైనా ఇరవై ఒక్క ఏళ్ళు దాటిన తర్వాత తనకి సంబంధించిన ఆస్తి కానీ ఏదైనా ఎవరి చేతిలో ఉందో తనకు సంబంధించిన ఆస్తిని తనకి ట్రాన్స్ఫర్ చేయాలనే ఒక చట్టం ఉంది. కాబట్టి దాని ప్రకారం నువ్వు చామంతి నాతో పాటు రాజ సంస్థానానికి రావాలి. అలా రావాలి అంటే నువ్వు బయటికి రావాలి. నిన్ను ఎలా అయినా నేను బయటికి తీసుకువస్తాను. చామంతి బాధ్యత నీ చేతుల్లో నుండి నువ్వు విడిచిపెట్టాలి. అది గుర్తుపెట్టుకో చంద్రయ్య. ఎందుకంటే చామంతిని నువ్వు పెంచిన తండ్రివి కదా అని ఆ లెటర్లో ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా షాక్లో ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటారు రామచంద్రయ్య. ఎప్పుడైతే కుమారవర్మ ఉన్నారో, రామచంద్రయ్య తన దగ్గర పనివాడిగా ఉన్నారు. కుమారవర్మకి రాజావారికి పెళ్ళైపోతుంది, ఒక భార్య ఉంటుంది. ఇంకా రాజా కుమారవర్మ వాళ్ళ పాపకి మహాలక్ష్మి యోగం ఉంటుంది. దానివల్ల కొన్ని గండాలు కూడా ఉండడంతో కేవలం ఏడవ ఏట మాత్రమే పాప మొహాన్ని నాన్న చూడాలి అని చెప్పడంతో ఆ పాప వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే పెరుగుతుంది. ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత తన పుట్టినరోజుకి ఆదిత్య అచ్యుతాపురానికి తీసుకువస్తే అప్పుడు మొహం చూసి తనతో ఉంటే ఈ రమాదేవి, జగ్గుబాయ్ వీళ్ళందరూ కలిసి తన్ని చంపేశారు. అప్పుడు పాప ఎటో వెళ్ళిపోయింది. రామచంద్రయ్య వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ బావి దగ్గరికి వెళ్తూ ఒక పాప కనబడుతుంది. వెంటనే బావిలో పడిపోతుంది ఆ పాప. అమ్మా పాప అని చెప్పి ఇంక వెంటనే అలా వెళ్ళి ఆ పాపని రక్షిస్తాడు రామచంద్రయ్య. ఇంక తన తలకి కట్టు కట్టించి మొత్తం ఇంక హాస్పిటల్లో చూపించేసరికి ఎవరు మీరు, నా పేరేంటి అని అడుగుతుంది పాప. అంటే పాప గతమంతా మర్చిపోతుంది. నీ పేరు చామంతమ్మ. చామంతి, నువ్వు నా బిడ్డవే. తండ్రి చనిపోయాడు, తల్లి కూడా లేదంటే బిడ్డ తట్టుకోలేదు అని తన బిడ్డగా పెంచుకుంటాడనమాట రామచంద్రయ్య చామంతిని. అప్పట్లో చిత్రావతమ్మ అలా ఇంకా రామచంద్రయ్యకు ఆ బాధ్యత అప్పచెప్పి ఇరవై ఒక్క ఏళ్ళు నిండిన తర్వాత తనకి ఆస్తులన్నీ రాసివ్వాలి, గుర్తుంది కదా రామచంద్రయ్య అని అంటారు. ఖచ్చితంగా అమ్మ అని చెప్పి రామచంద్రయ్య తన కూతురిగా పెంచుకుంటారనమాట చామంతిని. ఈ విషయం పాపం ఆ చనిపోయిన రాజావారు రాని వారికి కూడా తెలీదు. కాబట్టి వాళ్ళు కూడా రామచంద్రయ్య కూతురని అనుకుంటారు చామంతిని. నా బిడ్డ బాధ్యతను నేను త్వరగా అప్పచెప్పాలి, తనని రామపురం అచ్యుతాపురం వెళ్ళేలా చేయాలి అని ఇంకా ఆలోచిస్తూ ఉంటారు రామచంద్రయ్య. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. చామంతి ప్రేమ్ హాస్పిటల్లోనే ఉంటారు. అప్పుడే గుణ కొంతమంది రౌడీలతో వచ్చి ఆ భరత్ని చంపేయాలి అనుకుంటాడు. సో అలా ఎవరు లేని టైంలో లోపలికి వచ్చి పొడవబోతుంటే ఒక చెయ్యి అడ్డుపడుతుంది. That is చామంతి. అలా ఇంకా చామంతి గుణ చెయ్యి గట్టిగా పట్టుకొని చెయ్యి విరిచేస్తుంది. ప్రేమ్ వెనకాలన్న రౌడీలందరినీ కొడతాడు. అలా ఇంకా గుణాని ముసుగు వేసి, ఎవరు కొడుతున్నారో కూడా తెలియకుండా ముసుగు వేసి ఫుల్గా కొడతారు చామంతి అండ్ ప్రేమ్. చాలా ఇంకా కావాలా, ఇంకొకసారి తన జోలికి వచ్చావో పోయేది నీ ప్రాణమే అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి బయటికి తరిమి తరిమి కొడతారు హాస్పిటల్ నుండి చామ్ అండ్ ప్రేమ్. ఇంకా చామ్ అండ్ ప్రేమన్ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అలా వచ్చిన వెంటనే రమాదేవి, ఇంత రాత్రైంది, ఇప్పటి వరకు కాలేజ్లో పాఠాలు విని వస్తున్నావా చామంతి అని అడుగుతుంది రమాదేవి. అది కాదమ్మా, అంటే భరత్ కోసం హాస్పిటల్కి వెళ్ళాను అని అంటుంది చామంతి. ఏమైందమ్మా చామంతి అని అడుగుతారు హర్షవర్ధన్.
అయ్యగారు మీకే చెప్పాలి, ఒక కఠినాత్ములు అతన్ని నిర్దాక్షిణ్యంగా ర్యాగింగ్ అనే అస్త్రంతో అని జరిగిందంతా చెప్తుంది. అలాంటి వాళ్ళపై కంప్లైంట్ ఇవ్వాలమ్మా అని అంటారు. లేదయ్య గారు, ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే ఎలక్షన్స్ కోడ్ కదా, ఇవ్వకూడదు, అందుకే ఆగిపోయాం. అయినా మేము చెప్పాల్సిన బుద్ధి వాళ్ళకి చెప్పాం. వాళ్ళ వెనకాల ఎవరో కావాలనే ఇదంతా నడిపిస్తున్నారు అయ్యగారు. ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటాను, వాళ్ళకే బుద్ధొచ్చేలా చేస్తాను అయ్యగారు. మీరేం కంగారు పడకండి అయ్యగారు, ఖచ్చితంగా గెలుపు మాదే అని వార్నింగ్ ఇండైరెక్ట్గా ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి. రమాదేవి అలా చామంతి వైపు కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇటువైపు ఇంకలా నిషా ఏమైంది ఏమైందని అలా అటు ఇటు తిరుగుతుంటే గుణ దెబ్బలతో వస్తాడు. గుణ ఏంటిది అని అడుగుతుంది. చామంతి చాలా అండర్ ఎస్టిమేట్ చేశాను, బట్ తనకి చాలా పవర్ ఉంది, నన్ను ఇలా కొట్టింది, ఖచ్చితంగా దానిపై పగ తీర్చుకుంటా అని ఇంకలా అవమానంతో ఇంటికి వెళ్ళిపోతాడనమాట. ఆ గుణ ఛ ఉన్న ఛాన్స్ కూడా మిస్ అయిపోయింది అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది నిషా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.